సో
అంటే వెళ్ళేటప్పుడు ఎలా అయినా కప్పు కొట్టి వస్తా అని చెప్పారు కూడా, మరి అది కొట్టకుండా వస్తున్నారు కదా.
అంటే ఎక్కడో లోపల బేబీని చూడాలి అనేది స్టార్ట్ అయిపోయిందేమో. సో
అంటే ఫేరా అన్ఫేరా అనుకుంటారు మేడం మీరు?
అంటే ఫస్ట్ ఫస్ట్
అంటే శేఖర్ భాష ఎలిమినేషన్
ఫస్ట్ వీక్ చూసేటప్పుడు చాలా బాగా ఆడారు మేడం. సెకండ్ వీక్ చాలా లో అయ్యారు, దేని వల్ల అనుకుంటున్నారు?
అది ఎలిమినేషన్ కాదు యాక్చువల్లీ, అది వాంటెడ్లీ he came.
నా ఫోన్ తీయండి.
Okay, అంటే మళ్ళీ రీ ఎంట్రీ ఏదైనా ఉండే ఛాన్స్ ఉండొచ్చు.
Elimination కాదు, ఉండొచ్చు, ఉండే అవకాశం ఉంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా ఉండే అవకాశం ఉంది.
నాకు రాకుండా మరి నేను నొక్కాక ఏం చేస్తాం అక్క?
ఎలిమినేషన్ అయితే కాదు.
ఎలిమినేషన్ అయితే కాదు.
అంటే వాళ్ళ బాబుని చూడడానికి బయటకు వస్తున్నారా?
బయటకు వచ్చాడు.
అని మేము అనుకుంటున్నాం
నేను మేము కూడా అనుకుంటున్నాం హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఆయన ఆట చూసి మాకైతే మాత్రం చాలా ఆనందంగా ఉంది.
తొందరలో మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఖచ్చితంగా ఉంటుంది.
అవును, కామెడీ అయితే మాత్రం ఆయన ఒక్కడే చేశారు, ఇంకెవరు చేయలేదు.
చెప్పా కదా, ఏమన్నా biggboss బతికుంది, బిగ్ బాస్ చూడబుల్ గా ఉంది అంటే
అందరూ గొడవల్లో ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యారు.
మీ మీ పాయింట్కే మీ పాయింట్కే వస్తున్నాను.
కేవలం శేఖర్ భాషే కారణం.
యా యా
ఆయన ఉన్న రెండు వారాలైనా సరే మూడు నెలలకు సరిపోయే ఫన్ ఇచ్చాడు.
ఫండ్ ఇచ్చారు నిజంగా.
ఓకే, ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం ప్రజెంట్ ఎపిసోడ్ లో ఫన్ ఎక్కడ లేదు.
అవునవును అవును.
ఆయన త్రీ మంత్స్ కి సరిపోయే ఫన్ ఇచ్చాడు. నేను nagarjuna సార్ కూడా నవ్వించి వచ్చాను ఆయన.
ఏమన్నా biggboss చూడాలి, చూడొచ్చు అనుకుంటే శేఖర్ భాషనే రీజన్.
మనకి ఎప్పుడైనా కానీ ఫన్ అనేది కంపల్సరీ ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ ఫన్ అనేది ఉంటుంది. సెంటిమెంట్ అనేది అవునవును.
లాస్ట్ వీక్ ఎపిసోడ్ చూసారు కదా, లాస్ట్ వీక్ దాంట్లో nagarjuna గారు
అంటే మరి జనాలు ఓటు ఎందుకు వేయలేదని అనుకుంటున్నారు?
ఓట్ వేయలేదని ఏమన్నారు?
ఓటు వేయలేకుండా వేశారు.
అంటే
ఓట్స్ ఆయన ఏమి లీస్ట్ లో
మీరు ఇవాళ
ఓటింగ్ ఉంది.
లేరండి.
ఎపిసోడ్ చూస్తే కూడా ఓటింగ్ అక్కడ పాయింటే లేదు.
మీరు ఎపిసోడ్ ఒకసారి చూడండి.
అక్కడ
నేనైతే ఇప్పుడు ఎపిసోడ్ చూసేంత టైం కూడా లేదు
చూసా నేను, నేనైతే చూసాను, బట్ అక్కడ పాయింటే లేదు.
చూశాను
ఓటింగ్ అనే పాయింట్
యాక్చువల్
ఓటింగ్ కాదు,
ఓటింగ్ అంటే
నాకేమనిపించింది అంటే శేఖర్ భాష గారు వాళ్ళ అబ్బాయి పుట్టారు కాబట్టి biggboss తరపు నుంచి కూడా ఆయన చూసుకోవడానికి ఒక అవకాశం ఇచ్చారు. ఈ వీక్ నెక్స్ట్ రీఎంట్రీ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది అని మాకైతే అనిపించింది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అదే జరిగింది.
అ- అ- అదే ఉంది.
ఎలిమినేషన్ అన్న పదం వాడాలి తప్ప కాబట్టి వాడారు అంతే తప్ప it's not elimination.
అంతే. మేమైతే వన్ డే సీక్రెట్ రూమ్ లో పెట్టి అలా బయటకు వదిలి పిల్ల అని చూసిన తర్వాత లోపలికి ఎంట్రీ ఇస్తారేమో మేము అనుకున్నాం. కానీ ఎలిమినేషన్ మాకైతే మాత్రం చాలా బాధాకరం.
అది వర్డ్ మాత్రమే, ఎలిమినేషన్ అది వర్డ్ మాత్రమే.
ఆ యా యా యా
అంటే ఈరోజు ఎపిసోడ్ చూసుకుంటే ఓవరాల్ ఎలా అంటే అందరూ ప్రతి ఒక్కరు కూడా ఆదిత్య ఓం గారికి సపోర్ట్ చేశారనమాట. అది ఎంతవరకు కరెక్ట్ అనిపించింది మీకైతే?
ఆ, ఆదిత్య ఓం గారు ఎలా ఆడుతున్నారు, శేఖర్ ఎలా ఆడుతున్నారు కంపేర్ చేస్తే మీ అందరికీ తెలుసు.
ఆ అదే
ఇంకా నేను స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం మీకు తెలుసా?
Audience are the best proof దానికి.
శేఖర్ ఎలిమినేట్ అయ్యారని తెలిసిన తర్వాత ఇంకా biggboss మేము చూడమని ఎంత మంది కామెంట్స్ చేశారంటే ఇంకా ఇంకా
కామెంట్స్ చేశారు.
అసలు కామెడీ లేకపోతే కామెడీ
biggboss
అంటే
లేకపోతే కొన్ని ఎపిసోడ్ ఎవడు చూడ్డు.
చూడరు చూడరు.
కానీ ఆదిత్య
ఓకే, అంటే
టాప్ ఫైవ్ లో టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు మీరైతే?
టాప్ ఫైవ్ లో మళ్ళీ శేఖర్ వెళ్తే శేఖరే ఉంటారు. ఇప్పుడు శేఖర్ లేరు కాబట్టి నేను అభయ్ నవీన్ గారికి సపోర్ట్
మేడం కొంచెం బ్యాక్ వెళ్ళరా.
అవును,
చేస్తున్నాను.
క్వశ్చన్ అయినా అడగండి అన్న, లేకపోతే వదలేను వదలండి.
కానీ ఇప్పుడు biggboss లో చాలా మంది ఆదిత్య ఓం గారికి సపోర్ట్ చేశారు, చాలా మంది ఎనిమిగా ఎవరు సపోర్ట్ చేయలేదు. ఆయన ఏమన్నారంటే ఫస్ట్ స్టార్టింగ్ లోనే ఎనిమి అంటే ఎనిమిదిగా నేను విన్ అవుతాను అనేసి అన్నారు. ఈ సెకండ్ వీకే మన ఎలిమినేట్ అవుతారని మేమైతే అనుకోలేదు.
ఆహా, ఎనిమీగా చూస్తే నేను విన్ అవుతా, ఎవ్వరు ఎనిమీగా చూడలే, అందుకే అందుకే దాంతో ఆయన బయటకు వచ్చేసారు.
విన్ కానీ లా కానీ లాస్ట్ లో అందరూ ఆదిత్య ఓం గారికి దండేసి మన శేఖర్ భాష గారికి ఓన్లీ ఒక్కళ్ళే వేయడం అనేది నాకు చాలా బాధాకరం వేసింది. మీకేమనిపించింది?
ఎవరు ఎలా ఉన్నా ఏమైనా Shekhar is Shekhar already prove చేసేసుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎనిమిది మంది లోపలికి తెలుగు వాళ్ళు వెళ్తే వన్ అండ్ ఓన్లీ శేఖర్ అందులో ఒకళ్ళు వెళ్ళాడంటేనే గ్రేట్.
యా అవును అవును
That itself is achievement.
నేను అడుగుతా, ఆగు bro.
Okay, and
Super super.
Madam ఇది ఫేర్ అనుకుంటున్నారా అన్ఫేర్ ఎలిమినేషన్ అనుకుంటున్నారా?
లోపల వెళ్ళి తను
ఫేర్ అనుకుంటున్నారా అన్ఫేర్ అనుకుంటున్నారా?
ఒకవేళ biggboss అంటే తను బాగా పెర్ఫామ్ చేయలేదు అక్కడ అని పంపించేసి ఉంటే అది అన్ఫెయిరే.
భయ్యా లైన్స్ లో కాదు.
లేదు బేబీ చూడటం కోసం అని చెప్పి పంపించి మళ్ళీ ఏమైనా వైల్డ్ కార్డ్ ఎంట్రీతో
ఇప్పుడే కదా చెప్తుంది,
ఓపెన్ గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, openly it's not elimination.
నువ్వు తప్పుకో First.
Okay.
it's not elimination.
చెప్పండి madam.
Elimination అని మేము అనుకోవటం లేదు, జస్ట్ బేబీని చూడటానికే వచ్చారు. హోప్ మళ్ళీ తను తిరిగి వెళ్తారు. ఎందుకంటే
అంటే మేడం ఫస్ట్ అగ్రిమెంట్ లోనే ఉంటుంది కదా, ఎలాంటి జరిగినా కూడా బయటికి రావద్దు ఎలిమినేషన్ అయితేనే తప్ప అని చెప్పి.
ఇంతకు ముందు లాస్ట్ మీరు బిఫోర్ సీజన్ లో కూడా చూస్తే ఇలానే ధనరాజ్ గారు అట్లానే వెళ్ళారు.
ధనరాజ్ గారు.
సో ఏమో ఎలా జరుగుతుందో తెలియదు, biggboss ఎప్పుడు ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటారో తెలీదు. సో చూద్దాము, ఇంకొక ఫ్యూ వీక్స్ అయితే తెలుస్తుంది కదా.
మేడం, మీకు శేఖర్ భాష ఏమవుతుంది?
ఆ ఫ్రెండ్.
రైట్.